తండ్రికి ఇంతకు మించిన ఆనందం ఏముంటుంది అంటూ పుట్టిన బిడ్డ విషయంలో ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న మానసు. మానస భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. అయితే మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. Bigg Boss season five contestant అయిన మానస నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా అడుగుపెట్టి తన ఎంటర్టైన్మెంట్తో తన పాపులారిటీని, మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అలాగే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు అభిమానులు అందరి దగ్గర. అయితే తన శ్రీజ అనే అమ్మాయిని పెద్దల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే అభిమానులకి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే మానస భార్య శ్రీజ శ్రీమంతపు వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అనుకునే లోపల పన్నెండు ఆడబిడ్డకు జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోను అయితే షేర్ చేయడం జరిగింది. ఆ ఫోటో ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ చూసి అభిమానులు అందరూ కూడా మానస శ్రీజలకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే పుట్టిన బిడ్డ కోసం అయితే ఎంతో విలువైన బంగారపు పట్టీలు కానుకగా ఇస్తూ నా బిడ్డ కన్నా నాకు ఏది ఎక్కువ కాదు అంటూ మానస అయితే పుట్టిన బిడ్డ కోసం ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు.